టైటానిక్ షిప్ ప్రమాదం గురించి తెలుసుగా. 1912 ఏప్రిల్ 15 ప్రయాణికులతో నిండిన ఈ ఓడ భారీ మంచు పలకను ఢీకొని సముద్రంలో మునిగిపోయింది. అందులో ప్రయాణించిన నాటి ప్రపంచ కుబేర్లలో ఒకరైన America business magnate John Jacob Astor కూడా ఈ ప్రమాదంలో మృతి చెందారు. అయితే అప్పుడు ఆయన చేతికి ఉన్న బంగారు వాచిని తాజాగా ఇంగ్లాండ్లో వేలం వేశారు. దీనికి రికార్డు స్థాయిలో ధర పలికింది. ఏకంగా 1.46 మిలియన్ డాలర్లకు అంటే మన కరెన్సీలో 12.17 కోట్లకు అమ్ముడుపోయింది. వాచ్ను వేలం వేసిన సంస్థ Henry Lord Ridge and Son ఈ విషయాన్ని వెల్లడించింది. ఈ వాచ్కు వేలంలో 1,00,000 పౌండ్ల నుంచి 1.5 లక్షల పౌండ్ల వరకు అంటే సుమారు కోటి నుంచి కోటిన్నర వరకు రావచ్చని నిర్వాహకులు అంచనా వేశారు. అయితే అమెరికాకు చెందిన ఓ ఔత్సాహికుడు వారి అంచనాలను పటాపంచలు చేస్తూ ఇంత భారీ ధరకు దాన్ని కొనుగోలు చేశాడు. టైటానిక్లో భార్య మేడలిన్తో కలిసి ఆస్టర్ ప్రయాణించారు. ప్రమాద సమయంలో షిప్లోని లైఫ్ బెల్ట్లలో ఒక దానిలోకి భార్యను ఎక్కించారు. అయితే తనను తాను కాపాడుకోలేక సముద్రంలో మునిగి మరణించారు. ఈ ప్రమాదం జరిగిన వారం రోజుల తర్వాత ఆస్టర్ మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించారు. అప్పుడు వారికి అందిన ఆస్టర్ వ్యక్తిగత వస్తువుల్లో వాచ్ కూడా ఉంది. ఆ తర్వాత కాలంలో ఆ వాచ్ను పూర్తి స్థాయిలో రిపేర్ చేసి తిరిగి పనిచేసేలా చేశారు. ఆ వాచ్పై JJA అనే అక్షరాలు ఉన్నాయి. ఆస్టర్ కుమారుడు కొంతకాలం దాన్ని ధరించారని వేలం నిర్వాహక సంస్థ ఓ ప్రకటనలో తెలిపింది. టైటానిక్కు సంబంధించిన వస్తువుల్లోకెల్లా రికార్డు స్థాయి ధర పలికిన వస్తువు ఈ వాచేనని పేర్కొంది.